హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ తేజస్విని మాట్లాడుతున్నాను. నేనైతే ఈరోజు చికెన్ కర్రీ అనేది చేస్తున్నాను. ఫస్ట్ బాండలు హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం తిరుగుమాత గింజలు వేసుకున్నాను దాంట్లోనూ. చాలా బాగుంటుందండి చికెన్ కర్రీ. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో చేయండి, ఈజీగా పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఆ తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసేసుకున్నాను అందులోనే. ఆ తర్వాత ముందుగానే రెండు కట్ చేసుకున్న ఎర్రగడ్డలు అనేది వేసుకున్నాను. ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను నేనైతే. ఆ తర్వాత కొంచెం అదంతా కలుపుకున్నాను. తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాను, కల్లుప్పు వేసుకున్నాను. ఎందుకంటే ఎర్రగడ్డలు అనేది తొందరగా ఏగిపోతాయి. ఆ తర్వాత కొంచెం పసుపు అనేది వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత అదంతా కూడా బాగా ఒకసారి మళ్ళీ మనము కలుపుకుందాము. చూడండి, చికెన్ అనేది ముందుగానే నేనైతే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఆ చికెన్ అంతా కూడా దాంట్లో వేసేసుకున్నాను. చాలా బాగుంటుందండి కర్రీ అనేది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మీరైతే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దా చికెన్ అంతా కూడా మనం అనేది మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకుందాము. తర్వాత మనం చాలా బాగుంటుందండి చికెన్ అయితే. ఒకసారి మీరైతే ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ఇలాగే చేయండి. మనము ముందుగానే కొంచెం అల్లం అనేది తరిగి పెట్టుకున్నాను. ఆ అల్లం కూడా అందులోనే వేసేసుకున్నాను. ఆ తర్వాత మనం అనేది మూత అనేది పెట్టేసుకుందాము. ఎందుకంటే మూత పెట్టుకున్న తర్వాత ఆవిరంతా చికెన్లోకి వచ్చేస్తుంది కాబట్టి మనం నీళ్ళు కూడా వేయాల్సిన అవసరం అయితే లేదు. మళ్ళీ ఇప్పుడు చూడండి, వాటర్ అంతా కూడా ఇనికిపోయింది కదా. ఆ వాటర్ తోటి ఆ చికెన్ అనేది ఉడికిపోతుంది. తర్వాత ముందుగానే దానికంతా పట్టింది కాబట్టి ముందుగానే రెండు ఒక టమోటా అనేది నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమోటా కూడా అందులోనే వేసేసుకున్నాను. ఫస్ట్లోనే వేయకూడదు టమోటా అనేది. తర్వాత మూత అయితే పెట్టేసుకున్నాము. ఆ టమోటా వేసాం కదా, ఆ నీళ్ళన్నీ కూడా ఇప్పుడు ఇంకిపోయి ఉంటాయండి. ఇప్పుడు మళ్ళీ చూడండి, అదిగో ఆ వాటర్ అంతా కూడా వచ్చేసినాయి కాబట్టి మళ్ళీ దాంట్లోనే మనం కొంచెం కారం అనేది యాడ్ చేసుకుందాము. కారం యాడ్ చేసుకున్న తర్వాత నేను ఎక్కువ మసాలాలు కూడా యాడ్ చేయనండి. ఎందుకంటే నాకైతే ఇష్టం ఉండదు మసాలాలు ఎక్కువ తింటే. ఇప్పుడు వచ్చే జనరేషన్ బట్టి మనం మసాలాలు కూడా ఎక్కువ తినకూడదు. ఆ కారం అంతా కూడా ముక్కలకి పట్టి పడుతుంది. పట్టిన తర్వాత నేను కొంచెం చికెన్ మసాలా వేసుకున్నాను. ముందుగానే నేనైతే ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి అవన్నీ కూడాను. ఆ తర్వాత ధనియాలు తెల్లగడ్డ అనేది యాడ్ చేసేసుకున్నాను. ఎంత ఈజీగా చూడండి, చా రెండు పది నిమిషాల్లో అయిపోతుందండి. చాలా బాగుంటుంది చికెన్ కర్రీ అయితే. మీరు ట్రై చేసి చూడండి. ఆ మసాలా అంతా కూడా ఆ ముక్కలకైతే పడుతుంది. చూడండి ఎంత బాగుందో. ముక్కలకు పట్టిన తర్వాత మనం కొంచెం ఒక రెండు నిమిషాలు మూత అనేది అలా పెట్టేసుకుందాము.
మూత అయితే ఇప్పుడు తీద్దాము. చూడండి, మొత్తం కూడా అప్లై అయిపోయింది కదా ముక్కలకి. చాలా బాగుంటుందండి. ఓకేనండి, మీరు చూడండి ఆ ముక్కకు కూడా బాగా పట్టింది మనం వేసిన కారం మసాలా అంతా కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ తేజస్విని.